హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మీరందరూ అభిమానించేటువంటి భారద్వాజ ఆశ్రమం అనబడు కుటీరం. అందరికీ ఒక నోటీస్, నిజమైనటువంటి నాతో ఎరుక కలిగిన స్నేహితులకు, భక్తులకు, బంధువులకు బాగా అంటే అనరాదు కానీ ఖచ్చితంగా దీనికి వ్యూసు, లైక్స్, షేర్స్ కావాలి తప్పకుండా. ఎందుకంటే మీకోసం ఎవరైతే మీరు నా గురించి ఆశీస్సులు కోరతారో, నా నుంచి మీరు మంచి కోరతారో వాళ్ళందరికీ కూడా ఇది ఖచ్చితంగా ఒక నోటీసుగా చేసుకోండి. సింపుల్గా హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అనేటువంటి మంత్రం మించిన మంత్రం ఈ సృష్టిలో నభూత నభూషిత వేరే లేదు. అన్ని కాలాలలో అందరికీ అన్ని తరహాల కోరికలు తీర్చి అన్ని తరహాల కష్టాలు తీర్చేటువంటి మహామంత్రం ఏంటుంది. కాశీలో రహస్య మంత్రం అంటారు, కాశీ తానైన మంత్రం అనరాదు. కానీ కాశీలోకి ఏ దేవతలు దేవతా మనుషులు అడుగు పెడితే కూడా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అని చెప్పి అంటే తప్పిస్తూ వాళ్ళు గాన అడుగు అడుగులు వేస్తే వారికి ముక్తి కానీ, మోక్షం కానీ, పాండిత్యం కానీ, భగవత్ సాక్షాత్కారం కానీ వాళ్ళ కోరికలన్నీ తీరుతాయి అని చెప్పి అర్థమైన పెద్దల ఉవాచ, ఆర్యుల మాట. కాశీ లోపల నిజమైనటువంటి ఓపెన్ సీక్రెట్ మహామంత్రం ఏముంది అంటే దాన్ని నేను సులభంగా అందరికీ అడ్వర్టైజ్మెంట్ చేస్తాను. ఒక రోజు కాదు, పూట పూట చేస్తాను. నేను ఒక రోజులో 3-4 పోస్టులు కూడా పెట్టాను. ఇప్పుడు దాదాపు సంవత్సరాలుగా నేను గురువులు నాకు ఇచ్చిండేటువంటి మంత్రాన్ని నేను అందరికీ చెప్పేస్తూ ఉన్నాను. అంటే గురువు నాకు రహస్యంగా చెప్పిన మంత్రాన్ని దాన్ని నేనే సాధించుకోకుండా ఎటువంటి మహనీయులు అనరాదు కానీ మంచి మంచి పోస్టులు చేస్తూ ఉన్నారు. మన ప్రధానమంత్రి మన శ్రీ మాన్యశ్రీ మోదీ గారు కూడా ఈ మంత్రాన్ని తప్పిస్తారు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగని మహనీయులు, గణ్యులు అందరూ కూడా, ఋషులు, యోగులు, సిద్ధ పురుషులు, అఘోరాలు, ఘోరాలు అందరూ కూడా తప్పిస్తారు. చాలా సులభమైన, ఎవరికి డబ్బులు ఇచ్చే పనేం లేదు, ఎవరిని మోసం చేసే పనేం లేదు, ఓవర్టేకులు చేసే పనేమి లేదు, కొండలెక్కే పనేమి లేదు, అర్థమైన ఎక్కడన్నా పాతాళంలో డిగ్గింగ్ చేసుకుని లోపలికి పోయే పనేమి లేదు, అర్థాత్ ఎక్కడన్నా ఒక తరహా అందాజ బావులు తవ్వే పనేమి లేదు, పుష్కరణలు తయారు చేసే పనేమి, దేవస్థానాలు కట్టించే పనేమి లేదు, మీరు కొత్తగా ఏం చేసే పనేమి లేదు, ఎవరికి కానీ సూట్ కేసులు మీరు అర్థమైన మార్చుకునే పనేమి, ఎవరికి ఇచ్చే పనేమి లేదు. మీకు తోస్తే ధర్మభిక్షలు తదైవ చానట్టుగా మీకు తోచిండేటువంటి గతి కలిగింది మీ పుణ్యాలు మీరు సంపాదించుకునేదాకా దాన ధర్మాలు చేసుకోవచ్చినాయి తప్ప ఈశ్వరునికి కావాల్సిండేది ఏమీ లేదు. ఎందుకంటే ప్రపంచంలో గుండు పిండు నుంచి ఆకాశం అంతా ఆయనే, భూమి అంతా ఆయనే, గాలి అంతా ఆయనే, నీళ్ళంతా ఆయనే, నిప్పులంతా ఆయనే, మనుషులంతా ఆయనే, జీవకోట్లన్నీ ఆయనే. ప్రపంచంలో ఏం పంట పండినా ఆయనే. ఏమి విలువై కాదు, విలువ లేని తినేది కాదు. మనిషి పుట్టినా, మనిషి పెరిగినా, మనిషి చచ్చినా, కళ్యాణ మంటపమైన, కర్మక అంటే కట్టి కాలిపోయేటువంటి శ్మశానమైన మొత్తం ఆయన. Shiva కాంది ఏది లేదని చెప్పి మీరు నోటీస్ చేసుకోండి. విచారానికి వచ్చేస్తాను. ఇంకా భారద్వాజ కుటీరం అంతా ఏది కానీ సంస్థలు లేవు.
డొనేషన్లు ఎవ్వరూ అడగరు, కలెక్షన్స్ ఎవరు చెయ్యరు. నా మనుషులు నా వాళ్ళు ఎవ్వరూ కలెక్షన్ చెయ్యరు. ఎవరు చేసినా నేనే చెయ్యాలి. నేను చెప్తే అంటే ఏం తెలుస్తా, నా బొమ్మ పెట్టుకుని వాళ్ళు నాకు తెలియకుండా చేయకూడదు. నాకు గ్రూపులు ఏమి లేవు, నాకు సంఘాలు ఏమీ లేవు, ఏ గ్రూపు ఏ సంఘాలలో కూడా నేను లేను. ఇప్పుడు మాట్లాడిస్తే ఇద్దరుగానే కలిస్తే టక్కని ఒక గ్రూపు ఒక సంఘం పెడతారు, దానికి ఒక పేరు పెట్టుకుంటారు. దాంట్లో మేమన్నీ హిందువులు బ్రాహ్మణులు అని చెప్పరాదు, కానీ జాతులు అయితే ఒకరొకరు దేశంలో ఎన్ని జాతులు ఉందో అన్ని జాతులకు అన్ని మనుషులకు అన్ని పెద్ద మనుషులకు అర్థమైన ఈ గ్రూపులు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఉండవచ్చు, నేను కాదని చెప్పలే. కానీ నాకు నేనుగా వేసుకుండేటువంటి ఒక మంత్రం ఏమైనా ఉందంటే అర్థమైన భారద్వాజ కుటీరం అనేది ఏదిరా ఉందంటే నా గోత్రం బారహస్పత్య భారద్వాజస ఆంగీరసత్రయా ఋషి గోత్రంలో భారద్వాజ మహర్షికి నేను ఇచ్చేటువంటి ధర్మభిక్షలు ఏమీ లేదు కాబట్టి ఆయన పేరు మీద నేను ఒక అద్దె కొంప కుటీరం చేసుకుని ఆ కుటీరంలో నేను ఒక ధర్మభిక్షకుణ్ణి నిత్య భిక్షకుణ్ణిగా ఉంటూ నాకు కావాల్సినటువంటి కొన్ని భిక్షలు ఏదైనా అంటే ఏమి ఎరుకగలిగిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు మాత్రమే, ఇవ్వగలిగిన వాళ్ళు మాత్రమే, నమ్మకం ఉన్న వాళ్ళ గుర్తు మీరు ఇక్కడ నోటీస్ చేయండి, అండర్లైన్ చేయండి. నాతో ఎరుకగలిగిన వాళ్ళు, నా పరిచయం ఉండేటువంటి వాళ్ళు, నా మాటలు ఉపయోగించే వాళ్ళు, ఉపయోగించుకుని నమ్మకంగా బాగుపడేటువంటి వాళ్ళు మాత్రమే నాకేమన్నా కానీ ధర్మభిక్షలు పెడితే వారి కుటుంబ సభ్యులతో పరిచయస్తులు మాత్రమే నాతో వీడియో కాల్ మాత్రమే చేసి ఆశీస్సులు పొందుతారు. ఆ భిక్షల నుంచి నేను అద్దె కిరాయి కట్టుకుని ఉండేటువంటి ఖర్చులు పెట్టుకుని ఎంత పొద్దులో ఏ జాతి వాళ్ళు వచ్చినా, దొంగలు వచ్చినా, మాలా మాదిగా మంగళ ఎరికల యానాది ఎవరే వచ్చినా భక్తుడిగా నా దగ్గరకు వచ్చి సుధాకర్ స్వామి భారద్వాజ కుటీరం ఇదేనా అని చెప్తే వాళ్ళకు వెంటనే ఆదర సుద్వాసనం చేసి మంచి చెడ్డలు పక్కలో పెట్టి వాళ్ళు నేను తింటావు తాగుతావు అని చెప్పి కడుపు నింపి ఆశీర్వదించి పంపిస్తూ ఉన్నాను చాలా సంవత్సరాలుగా. ఇది మీరు నోటీస్ చేసుకోండి. అంటే నా పేరు మీద గ్రూపులు లేవు, సంఘటన శక్తి ఏదీ లేదు, నేను ఎవరిని కలెక్షన్కు పంపించను. నా ఒరిజినల్ వేదిక మీద, ఒరిజినల్ వేదిక లేదు ఉంది, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, Sudhakar Swamy Manikarnika official YouTube channel అని ఒకటి ఉంది. దానికి CEO అర్థమైన చిరంజీవి మూర్తి గారు అని చెప్పి హైదరాబాద్లో ఉంటాడు. ఆ తర్వాత దీన్ని మెయిన్గా ఒక బిడ్డలా, ఒక శిష్యుడిలా, ఒక పెద్ద దక్ష సిఓడి సిబిఐలా అర్థమైన నేను ముద్దుగా పిలుచుకుంటాను చిన్న నానిని. అతను అమలాపురము హైదరాబాదు తెలిసిన అతను ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగిన ఆయన అట్లాంటా ఇది అమెరికాలో ఉన్నాడు. అతను నా యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా మెయింటైన్ చేసి చూసుకుంటాడు ఉస్తువారి. తర్వాత నా ఫేస్బుక్ ఇవన్నీ నా గురించి గమనించేటువంటి నా బిడ్డలు అర్థమైన దేశం చుట్టూరు ఉన్నారయ్యా. నా కడుపులో పుట్టలేదు కానీ ఏ జన్మ పుణ్యమో వాళ్ళు నాకు భిక్షాలు పెట్టి నన్ను గమనిస్తున్నారు. దీన్ని గమనించగలరు క్రిమినల్స్, దొంగలందరూ కూడా. మంచి వాళ్ళందరూ నోటీస్ చేసుకుని వృధాగా మీరు డబ్బులు పోగు చేసుకోవద్దండి. దాన ధర్మాలని చెప్పి అర్థమైన ఎవడన్నా దొంగ స్వాములు అడిగినా, దొంగ వ్యక్తులు అడిగినా ఏవద్దండి. మీరు డైరెక్ట్గా డబ్బాల్లో ఉండిళ్ళు వేసుకోండి, దేవస్థానాలకు పోండి, స్వామీజీలకు మీరు డైరెక్ట్గా ఇవ్వండి. ఇంకా మీకు తెలిసే ఉంటుంది గూగుల్ పే ఏం పే లేదు అంటే. చూడండి, ఎవరో క్రిమినల్స్ 650 మంది పేరు మీద సుధాకర్ స్వామి భారద్వాజ కుటీరం కాశీ అని చెప్పి పెట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. వెంటనే ఎవరికి దొరికినా పట్టుకోండి. మీకు ఏదన్నా నోటీస్ వస్తే వెంటనే పట్టి ఆ నంబర్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. మీకు ఎవరు మీకు ఈ మెసేజ్ వస్తుందో మీకు దగ్గర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేయండి. ఎప్పుడు వచ్చినా ఎనీ టైం. 650 జనాలతో భారద్వాజ కుటీరం కాశీ సుధాకర్ స్వామీజీ అని చెప్పి ఒక గ్రూప్ ఉంది. అది డూప్లికేట్, అది నాది కాదు, నాది కాదు, అది నేనేది పెట్టలేదు, ముందర కూడా పెట్టను. నాకుంది చూడు, మీకు చెప్తా ఉన్నాను. భారద్వాజ కుటీరం అనేటువంటి అద్దె కొంప ఆశ్రమం, అది కారణాంతరాలతో మారుతూ ఉంది. అంటే నాకు సొంతం కొంప లేదు కాబట్టి ఓనర్లుగానే ఏమన్నా కిరికిరి చేసి నీళ్లు లేకపోయినా, కరెంటు లేకపోయినా, సౌకర్యాలు లేకపోయినా నేను ఆ బిల్డింగ్ మార్చేస్తాను. ఎంత అడ్వాన్స్ అడిగినా, ఎంత బాడిగ అడిగినా ఇస్తాను. ప్రతి ఇంటికి కూడా నాకు కావాల్సినటువంటి సౌకర్యం చేస్తాను. 10 మంది, 50 మంది, 100 మంది భక్తులు వస్తే వాళ్ళు కూర్చుని పడుకుని భోంచేస్తానికి సౌకర్యాలు చేసుకుంటాను. ఈ ఖర్చుల కోసమే నేను ధర్మభిక్షలు అడుగుతాను. దీన్ని మీరు తెలుసుకోగలరా నాయన ద్వారా? అర్థమవుతుందా? అంటే ఎప్పటికప్పుడు ఈ పోస్టుని మీరు ఎంత హల్చల్ చేసుకుని జనాలకు పంచుకుంటే అంతే మీకు మేలు. నాలాంటి వాళ్ళు వేరే స్వాములు భయపడరు, బాధపడరు. పోలీస్ స్టేషన్కి నేను పోయి కంప్లైంట్ చేయకూడదు. ఎందుకంటే నేను స్వామీజీగా పోలీసుని కానీ అడిగితే అయ్యా నన్ను కాపాడుంటే అప్పుడు నా తపశ్శక్తి ఏముంది, నా తపస్సు ఎక్కడికి పోతుంది, నా భక్తి ఎక్కడికి పోతుంది, నన్ను కాపాడే ఈశ్వరుడు ఎక్కడికి పోతాడు? ప్రశ్న మీకే, నాకు కాదు. అందుకని నేను పోలీస్ స్టేషన్కి పోను అంతే. నేను పోలీస్ స్టేషన్కి పోతే నేను ఆర్డినరీ మనిషి అయిపోతా. నేను కోర్టుకు పోయి కంప్లైంట్ చేస్తే ఆర్డినరీ మనిషి అయిపోతా. అథవా ఇంకెవున్నా స్వామిని నన్ను కాపాడమని చెప్పి 10 మందిలో సన్యాసుల్లో సాధువుల దగ్గరకు పోయి అయ్యా నాకు ఇట్లా అయిపోయింది అంటే కూడా నేను మామూలు మనిషిని అయిపోతా. నేను మామూలు మనిషిని కాదు రోయ్. ఘోరాతి ఘోరమైన కష్టాలు కూడా ఎదిరించి నిలుచుకునేటువంటి వాడు ఈశ్వరుని సేవకుణ్ణి. ఇది మీరు నోటీస్ చేసుకోండి. ధర్మభిక్ష పాత్ర నంబర్ 9343797339 నంబర్కి మీరు భిక్షం పెట్టండి. ఖాతరిగా 1 రూపాయో 10 రూపాయలో పెట్టి మీకు వచ్చింది ఆ స్వామి నన్ను డైరెక్ట్గా అడగండి. క్రిమినల్స్ ఎప్పుడు కానీ క్రాస్గా నా దగ్గరికి రావద్దండి. రైట్ రాలుగా నిజమైన భక్తులు అర్థమైన నాకు 1 రూపాయో 10 రూపాయలు వేసి తర్వాత మీరేమన్నా భిక్షం పెట్టేట్టుకుంటే పెట్టండి. ఈ భిక్షా పాత్రకు అర్థమైన మన గవర్నమెంట్ అర్థమైన దానికి సెక్యూరిటీ ఉంది. ఎందుకంటే ఈ ఆన్లైన్ తెచ్చింది ఎవరు? ప్రధానమంత్రి కార్యాలయం, మన గవర్నమెంటే కదా. ఇందులోపల ఏమన్నా తప్పొప్పులు వచ్చిందంటే ఎవరు చూసుకోవాలా? ప్రధానమంత్రి కార్యాలయం, రాష్ట్రపతి కార్యాలయం, ప్రతి పోలీసులు అంటే సైబర్ క్రైమ్ పోలీసులు మా కంప్లైంట్ వస్తే కదా అని అడగరాదు, క్రాస్ క్వశ్చన్లు వేయరాదు. నాకే కాదు మీలాంటి వాళ్ళకి ఎవరికైనా మీ బ్యాంకుల్లో కానీ మీ అకౌంట్లో కానీ మీ ఫోన్లు కానీ హ్యాక్ అయిపోతే వెంటనే పోలీసులు, న్యాయశాఖ, రక్షణ శాఖ వెంటనే అలర్ట్ అయిపోవాలి. నా నుంచి అందరూ కూడా హెచ్చెత్తుకోండి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ ఒకటైపోయి క్రిమినల్స్గా అంటే మన ఫోన్లు హ్యాక్ చేసేవాళ్ళు కానీ మన డబ్బులు హ్యాక్ చేసేవాళ్ళు కానీ అర్థమైన సులభంగా డబ్బులు కొట్టేసేటువంటి దొంగలకందరికీ శిక్ష పెట్టకపోతే రేపు తెల్లవారుతుంటే దేశం నాశనం అయిపోతుంది అని చెప్పి అర్థమైన ప్రధానమంత్రి కార్యాలయానికి, ముఖ్యమంత్రి కార్యాలయానికి, మన భారతదేశంలో అన్ని సైబర్ క్రైమ్ పోలీసులకు కూడా హెచ్చరిక చెప్తా ఉన్నాను, ఆశీర్వాదంగా గురువుగా చెప్తాను. నేను వచ్చే కంప్లైంట్లు చేయరాదు, చేస్తే అది మీకు శ్రేయస్సు కాదు. పెద్ద పెద్ద స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులకు కూడా అది అవమానం అవుతుంది. నేను అవమానంగా భావించలేదు, భయంగా భావించలేదు. నేను ఓపెన్గా నా కష్టాన్ని నేనే భరిస్తూ ఈశ్వరునికి చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను చచ్చక రెడీగా ఉన్నాను, నాకు వయసు అయిపోయింది.
వయసులో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మీరు హెచ్చరికగా ఉండండి. అర్థం? నా నంబర్ 9343797339 నంబర్. నేను కాశీలోనే ఉంటాను, పంచక్రోశులు విడిచిపెట్టి ఎక్కడికి పోను. నేను ఏదో ఒక తర ఒక ఘాట్ లోపల తపస్సు చేసుకుంటూ ఉంటాను. కానీ భక్తులు వస్తే నాకు కుటుంబ సభ్యులు, నా కుటుంబం ఉంది. నేను సన్యాసి అంటే అన్ని ఊరు విడిచిపెట్టిండేవాడు కాదు. నేను సన్యాసిగా ఉంటూ, సంసారిగా ఉంటూ, ధర్మభక్తితో ఉంటూ నేను గురువులకి గురుభిక్ష ఇవ్వగలను. భక్తులు ఏమైనా ఇస్తే ధర్మభిక్ష నేను తీసుకోగలను. అంటే నాది వానప్రస్థ ఆశ్రమం. దీన్ని నోటీస్ చేసుకోగలరు నాతో ఎరుక కలిగిన భక్తులందరికీ కూడా ఆశీర్వాదాలతో. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అర్థమైపోయిందా? నా పేరు మీద భారద్వాజ ఆశ్రమం కానీ, భారద్వాజ కుటీరం కానీ, కాశీ వారణాసి సుధాకర్ స్వామీజీ అని చెప్పి ఎవడే కానీ కలెక్షన్స్కి వస్తే వెంటనే ఆ నెంబర్ హ్యాక్ చేసుకోండి. వెంటనే వానికి పోలీసులకు పట్టియండి. అంటే అధర్మంగా తప్పుడు అంటే మార్పింగులు చేసేమన్నా చెడ్డలను ప్రచారం చేసేటువంటి వాళ్ళని వెంటనే నోటీస్ చేయండి. కాకపోతే హల్చల్ చేసుకోవద్దండి, గుర్తుపెట్టండి. అంటే వెంటనే చూడు, తప్పుకు శిక్ష పడాలి. అమాయకులు దొరికిపోయి అర్థమైన శిక్ష పడకూడదు. అమాయకులను కాపాడండి, దుర్మార్గులను శిక్షించండి అని చెప్పి నా స్నేహితులకు, బంధువులకు, భక్తులకు ఇది మీరు లాయర్లకు చేరుస్తారు, ఇంజనీర్లకు చేరుస్తారు, డాక్టర్లకు చేరుస్తారు, అర్థాత్ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కార్యాలయాలకు చేస్తారు. చూడు, సైబర్ క్రైమ్ పోలీసులందరికీ చేర్చండి. ఇది సామాన్యంగా లోకల్గా ఉండేదే. ఆన్లైన్ పేమెంట్ వచ్చి చచ్చింది కానీ ఎవడన్నా 10 రూపాయలు భిక్ష పెడితే ఏముండకూడదు లాగేస్తాడు అనేటువంటి భయంతో చచ్చిపోవడం కాదు. ఇండ్లలో డబ్బు పెట్టుకోరాదు, జోబీలో బ్యాగులో డబ్బు పెట్టుకోరాదు, ఇంకా బ్యాంకులో డిపాజిట్ పెట్టుకోరాదు. ఎట్లా మీరు కుబేరులుగా విమానాలు కొనుక్కుంటారు, హెలికాప్టర్లు కొనుక్కుంటారు, మీరు ఫ్లాట్లు కొనుక్కుంటారు, కనీసం అంటే 4 అంతస్తులు 10 అంతస్తులు భవనాలు కడతారు. ప్రశ్న మీకే, జవాబు మీకే. 10 రూపాయలు లేకుండా చస్తున్నాం. 72 సంవత్సరాలుగా నేను అడుక్కు తిని బతుకుతా ఉన్నాను. షావుకారు ఇంటి కూడా తల్లి తండ్రి, నా అత్తగారింటి వాళ్ళు కూడా బాగుండేవాళ్ళు. కానీ ఎవరి దగ్గర నేను సపోర్ట్ తీసుకోకుండా బతుకుతా ఉన్నాను. నా బాధను స్నేహితులు భక్తులు సహృదయంగా ఆలోచన చేయండి రా. భయం లేకుండా నా ఎంతకు నేను బతుకుతా ఉన్నాను. అర్థమన్నా? నాది ఓపెన్ ఛాలెంజ్. నాకు ఈశ్వరుడు ఉన్నాడన్న నమ్మకం కాబట్టి నేను ఈశ్వరుని ఒప్పిస్తాను. మీకు అందరికీ కూడా నా ఆశీర్వాదాలు. అంటే ఈ పోస్టులు హల్చల్ చేసి లైకులు కొట్టి షేర్లు చేసి శభాషరా సుధాకర్ స్వామీజీ భారద్వాజ కుటీరం అని చెప్పి దొంగలు పట్టుకునే ప్రయత్నం చేయండి. ఎవనికి వాడు తోలులు చేయండి, అడ్డదారులు వస్తాయి. సక్రమంగా దమ్ముంటే మీ పేర్ల మీద మీ బొమ్మలు పెట్టుకోండి, మీ పేర్లు పెట్టుకోండి, మీకేం కావాలో అది నోటీస్ చేసి అడగండి, భిక్షాలు అడుక్కోండి, తప్పేం లే. ఎవరిని ఎవడైనా అడుక్కోవచ్చు. భిక్షగాళ్ళని లేకుండా చేసేస్తామనేటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి కదా. భిక్ష ఈశ్వరుని లేకుండా చేసేయండి రా. ధర్మ భిక్షకుడు ఈశ్వరుడు. ప్రశ్నలు మీకే, జవాబులు మీకే. శుభం భూయాత్తు నాయనలారా. హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగే. నాది Manikarnika Sudhakar Swamiji YouTube channel, official channel ఉంది, దానికి సబ్స్క్రైబర్ కానీ 9343797339 నెంబర్కి చూడు, వీడియో కాల్ చేసి హరహర మహాదేవ్ అనండి, హలో హలో అనరాదు. మీరు ప్రశ్నలు అడగరాదు, నేను ప్రశ్నలు చెప్పను.
నా దగ్గర మిరాకల్స్ పవర్స్ ఏమీ లేవు. నాకు భక్తి మాత్రమే ఉంది, ధర్మం మాత్రమే ఉంది, నిజం మాత్రమే ఉంది. అర్థమైన నిజం కావాల్సిన వాళ్ళు మాత్రమే నాతో కాంటాక్ట్ కావచ్చు, నన్ను కలిసి ఆశీర్వాదం తీసుకోవచ్చు, నమ్మకం ఉండే వాళ్ళు భిక్షాలు పెట్టచ్చు, అందరూ కాశీకి నన్ను వెతుక్కుని రావచ్చు. అంటే నా కోసమే కాదు, కాశీ చూసే వాళ్ళందరూ నన్ను చూడొచ్చు, అందరికీ పర్మిషన్ ఉంది నాయన. శుభం భూయాత్ నాయనలారా. అందరూ నోటీస్ చేసుకోండి, నేను బాగున్నాను, భయపడద్దండి, హ్యాపీగా ఉన్నాను. గతి కలిగిన వాళ్ళు, నమ్మకం ఉండేవాళ్ళు భిక్షం పెట్టండి. అందరికీ కూడా నా ఛానల్ ముఖ్యంగా అందరికీ తెలియచెప్తానా, నాకు భారద్వాజ కుటీరం, నాకు నా కుటుంబానికి నాతో పరిచయం ఉండే నాకు లక్షల మంది ఉన్నారు. కానీ నా భక్తులు, నా శిష్యులు, నా స్నేహితులు ఎవ్వరూ కానీ అర్థమైన క్రిమినల్స్ కాదు, కాకూడదు. ఇది నోటీస్ చేసుకోండి. నా భక్తులు జెన్యున్, గతి కలిగింది, అర్థమైన నోటికి తెలిసింది వాళ్ళు దానం చేస్తారు, చెప్తారు దాన్ని. అర్థమైన నేను ఇచ్చి చెప్పొద్దని చెప్పి క్రిమినల్గా ఉండరు. వాళ్ళు ఇచ్చింది చెప్తారు, చెప్పింది మళ్ళీ ఒప్పుకుంటారన్నమాట. అర్థమైన అక్కరం అంటే అడ్డదారిలో వచ్చి వాళ్ళు క్రాస్గా బిజినెస్లు చేసుకోరు భక్తి మీద. భక్తి వేరు, బిజినెస్ వేరు. మేము భక్తులం, మేము వ్యాపారం చేయం, అన్యాయాలు చేయం, అక్రమంగా దొంగ పూజ, మామూలు సక్రమమైన పూజలు, వేద పూజలు, ఉన్న పూజలు చేయిస్తాం. మీరు కోరిన కోరికలకు పూజలు ఉంటే భవిష్యత్తులో నవగ్రహ పూజలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేయిస్తాం. కానీ సక్రమంగా వస్తే తగినటువంటి మౌల్యాలుగానే ఖర్చులు పెడితే మాత్రమే చేయిస్తాం. అడ్డదారిలో రామ్, కలెక్షన్స్ చెయ్యం. మాకు వెనక ఆస్తి లేదు, ఇప్పుడు ఆస్తి లేదు, ముందర కూడా ఆస్తి ఉండదు. భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామి చనిపోతే భక్తులు అడుక్కు తిని చేస్తే చేయవచ్చు, లేదంటే దీన్ని జీరో చేసేయచ్చు, సుధాకర్ స్వామితో ఖతమైపోవచ్చు. దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు మీరు. HarHarMahadev. ఎవరికీ మోసం కాకూడదు. స్వదేశీయంగా, పరదేశీయంగా, విదేశీయంగా అనేటువంటిది సమస్యలు. హిందూ ధర్మం అభివృద్ధికే సుధాకర్ స్వామి, మానవ ధర్మం అభివృద్ధికే సుధాకర్ స్వామి. అందరి దేవతలను, అందరి యొక్క గుణగణాలను ఆశీర్వదించుకుంటూ అభివృద్ధిగా నేను ప్రచారకుణ్ణి, అంటే మానవ ధర్మాన్ని, దేవతలను ప్రచారకుణ్ణి, చిన్న సేవకుణ్ణి. HarHarMahadev. మీ సుధాకర్ స్వామి, మీ భారద్వాజ కుటీరం. భారద్వాజ కుటీరం మీద క్రిమినల్స్ ఎవడు కానీ బిజినెస్ చేయకూడదు. లేవు, నా గ్రూపులు లేవు. ఆ గ్రూపులు పెట్టుకున్నారు కదా, దానికి నాకు సంబంధం లేదు, సంబంధం లేదు, సంబంధం లేదు. ఆ వ్యక్తులు ఎవరు నా వాళ్ళు కాదు. ఒకవేళ నా వాళ్ళు అయితే మీరు ఎగ్జాక్ట్ అయిపోండి. ఆ క్రిమినల్స్ దగ్గర మీరు ఎవరికైనా తగులుకొని ఉంటే మీరు వెంటనే అర్థమైన తెలుసుకుని ఎగ్జాక్ట్ అయిపోండి. సుధాకర్ స్వామీజీ దగ్గర మేము లేము, వేరే వాళ్ళ దగ్గర ఉన్నామనుకోద్దండి. వేరే వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని డిమాండ్ చేస్తే సుధాకర్ స్వామికి చెడ్డ పేరు పెట్టద్దండి, అది నాది కాదు. శుభం భూయత్ నాయనారా.